దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరుణా కటాక్ష పింక్షణాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరణవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండాలుగా అమ్మవారి ఆశీస్సులు కోరం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే దేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు దేవి అలాగే శ్రీ శ్రీరాజరాజేశ్వరిదేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి నాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర్ర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఆలయ ఈయో సీనియర్ నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధనికులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాళ్ళు అయినా సరే లేకపోతే పండితులైనా సరే పాంబర్లు అయినా సరే ఆడ మగ అందరూ ఈ యొక్క ముఖ్యంగా ఉత్తమం పరోక్షం గురించి మొత్తం చండే జాబోమ నా కోసం నాలుగు ఆ సూత్రం కీలకం నా అవసరం నా సూక్తం నాపి ధ్యానం మార్చడం

సర్వబాధ ప్రశమనం త్రైలుకి సైకి ఏమేవత్ పై వినాశనం సో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి గర్వికాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తికి అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లు అన్నీ కూడా ఎటువంటి అసౌకౌర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ భారా అయితేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సామాన్య భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణాకటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రథమ పద్యాన్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను